హాయ్ అండి, నమస్తే. సో ఈ కామర్స్ అంటే మనకు Mesho, ఫ్లిప్కార్ట్, అమెజాన్ వాటిలో మనం శారీస్ కొంటుంటాం, డ్రెస్సెస్ కొంటుంటాం కదా. శారీస్ అదే ప్రైజెస్కి మన అనంతపురంలో ఇస్తే ఎలా ఉంటుంది చెప్పండి. సో కరెక్ట్గా మన క్లాత్ ఎలా ఉందో చెక్ చేసుకొని తీసుకోవచ్చు కదా. ఈ ఆపర్చునిటీ అయితే కల్పిస్తున్నారండి మన అనంతపురంలో ఉన్న ఇషా ఫ్యాషన్స్ వాళ్ళు. వీళ్ళు మనకు ఇంట్లోనే సేల్ చేస్తున్నారండి శారీస్ అన్ని కూడా. సో లొకేషన్ అయితే కళ్యాణదుర్గం రోడ్డు, ద్వారకా విలాస్కి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది అనమాట వీళ్ళ హౌస్. సో మీకు లోకల్ కానీ నాన్ లోకల్ కానీ డెలివరీ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు లోకల్ వాళ్ళకి కూడా మీకు ర్యాపిడో బుక్ చేసి డెలివరీ ఉంటుంది. నాన్ లోకల్ వాళ్ళకి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. సో ఫస్ట్ ఏంటంటే, సో మనకు బయట రెగ్యులర్గా దొరికే షాప్స్లో మనకి eight hundred nine hundred rupees ఒక శారీ ఉందనుకోండి, ఈ కామర్స్లోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే four fifty five hundred rupees పెడుతుంటాం అనమాట. బల్క్లో ఉంటాయి కాబట్టి అన్ని కూడా అదే ప్రైజెస్ మీకు ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు శారీస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకా స్క్రీన్ పైన ఈ నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తుంటాను. చూపించిన శారీస్ ఏమైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని లోకల్ వాళ్ళకి కానీ నాన్ లోకల్ వాళ్ళకి కానీ అప్రోచ్ అవ్వచ్చు అనమాట. సో ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తున్న శారీ వచ్చేటప్పటికి గ్లాస్ టిష్యూ అండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఈ శారీ. ఫస్ట్ చూడంగానే వేద గారు స్టార్టింగ్ ప్రైస్ నుంచి స్టార్ట్ చేద్దాము అంటే ఎంతండి స్టార్టింగ్ ప్రైస్ అన్నా నాలుగు వందల యాభై రూపాయలు అన్నారు.
ఉమ్.
అదేంటండి అంటే మాకు ఇలానే మేము ఈ కామర్స్లో ఇస్తామండి, సో అదే ప్రైస్ మేము కస్టమర్స్ కూడా ఇస్తున్నాము అని చెప్పారనమాట. ఒక్కసారి మీరు చూడండి. సో ఇది ఎంత లేదన్నా మనకు ఒక six fifty seven hundred rupees లేదు ఇంకా థౌసండ్ రూపీస్ వరకు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ పైన అయితే. అయితే ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న price only four fifty rupees మాత్రమేనండి. సో చూడండి పళ్ళు వచ్చేసి ఎలా ఉందో. సో మొత్తం ఇదంతా కూడా గ్లాస్ టిష్యూ మొత్తం జరీతో ఉంది. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, కానీ పక్క ఫిక్స్డ్ రేటు, ఒక్క రూపాయి కూడా తగ్గదని చెప్తున్నారు. అంతే కదండి.
అవునండి.
ఒకేసారి మీరు ఎంత ప్రైస్ ఉందో చెప్పేస్తారు,
ఆ, ఎంత ప్రైస్ మనకి ఆన్లైన్ లో సెల్లింగ్ ఉందో అంతే ప్రైస్ కి ఇచ్చేస్తున్నాం.
అంతే ప్రైస్.
ఇంకా వన్ రూపీ కూడా డిస్కౌంట్ ఉండదండి.
మామూలుగా ఆన్లైన్లోకి వెళ్ళి మనం వెతుక్కు వెతుక్కోవడం కంటే కూడా త్రూ ఈ వీడియో చూసేసి బుక్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది వాళ్ళకి.
ఉమ్, అవును అవును. ఉమ్.
సో ఇందులో కలర్స్ ఏమున్నాయి మన దగ్గర?
ఇది మనకి లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. ఉమ్, ఇది orange,
Okay,
sky blue,
wow nice, చాలా బాగున్నాయి. ఫోర్ ఫిఫ్టీ అంటే నాకు షాక్ అవుతుంది కొద్దిగా నిజం చెప్పాలంటే.
mustard yellow ఇది.
ఒక్కసారి చూడండి ఒకసారి మీరే. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటండి శారీ ఇది. చాలా బాగున్నాయి శారీస్. ఇప్పుడు ఎవరైనా పెళ్ళి పెట్టుబడులకు ఎవరైనా కావాలంటే మాత్రం ఒక్కసారిగా వచ్చారనుకో మొత్తం ఒక ఫిఫ్టీ సిక్స్టీ శారీస్ తక్కువ బడ్జెట్లో మీరు తీసుకోవచ్చు. సో ఇంటికైనా రావచ్చు, ఆర్ఎల్స్ వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా తీసుకోవచ్చు అనమాట అనంతపురం వాళ్ళు అయితే. సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు గౌతమి గారు మాకు?
నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్ మేడ్ కాటన్ అండి. ప్యూర్ హ్యాండ్ మేడ్ ఉంటుంది ఇది మొత్తం మనకి. Seven hundred rupees price range వస్తుంది. ఇది పెద్దవాళ్ళు కట్టొచ్చండి. నార్మల్ గా ఒక twenty twenty five years college out going girls కూడా కట్టొచ్చు. ఆ, ఇది మనకి పెద్ద మెయింటెనెన్స్ అయితే అవసరం లేదండి. క్లాత్ అంటే జనరల్ గా మనకి కాటన్ అంటే గంజి పెట్టుకొని అట్లా మెయింటైన్ చేసుకోవాలి కదా, ఇది అవసరం లేదండి.
ఓకే, అంటే ఇది కంచి కాటనా
అలాగే ఆహాహా, ఇది మంగళగిరి కాటన్ ఇది.
మంగళగిరి కాటనా? Okay, only seven hundred rupees.
Seven hundred rupees అండి.
ఇట్లా చూడండి బార్డర్ చిన్న చిన్నగా ఒక జరీ లైన్ ఇలా లైన్స్ వచ్చాయి.
ఆ, చిన్న బార్డర్ వచ్చింది కాబట్టి ఎవరైనా కట్టొచ్చు ఈ శారీ.
డిపెండింగ్ ఆన్ బ్లౌజ్ అంతే అండి, మనం ఎంత బాగా క్రియేట్ చేసుకోవాలన్నా బ్లౌజ్ పైన డిపెండ్ అవుతుంది.
అవును. ఆ. ఇందులో మనకి కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయండి. ఇది రస్ట్ కలర్, ఇది మనకి గ్రీన్ అండి.
ఓకే ఓకే, హ్యాండ్లూమ్ ఇదంతా కూడా.
హ్యాండ్లూమ్ కాటన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మనకి ఇది.
చూడండి, సెవెన్ హండ్రెడ్ rupees అండి ఇవన్నీ కూడా.
Violet colour
కలర్స్ కూడా చూపిస్తున్నాము. సో లోకల్ వాళ్ళు అయితే ర్యాపిడో బుక్ చేసుకుని ఇంత డిస్టెన్స్ రాలే, దగ్గరే ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. ఒకవేళ మీరు దూరంగా ఉంటే ర్యాపిడోలో బుక్ చేసి ఇస్తారు. సో నాన్ లోకల్ వాళ్ళకి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. సో నెక్స్ట్ మల్మల్ కాటన్ అండి, కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో ఫైవ్ ఫిఫ్టీ ఇందులో మీకు త్రీ వెరైటీస్ అయితే ఉన్నాయి. కొన్ని స్టోరీ టెల్లింగ్ థీమ్తో ఉన్నాయి, కొన్ని కలంకారీతో ఉన్నాయి, ఫ్లోరల్స్తో ఉన్నాయి, పళ్ళు పాటిలా వస్తుంది. సో విత్ బ్లౌజ్ అండి ఇవన్నీ కూడా.
విత్ బ్లౌజ్ అండి. విత్ బ్లౌ బ్లౌజ్ కూడా ఇలానే మనకి ప్రింట్ వచ్చేసింది మొత్తము.
ఓకే, ఓహో సూపర్. ఈ బ్లౌజ్ పన్నా ఎలా వస్తుంది? ఎయిటీ వస్తుందా?
ఎయిటీ వస్తుందండి. శారీ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, సో దీంట్లో డిజైన్స్ చూద్దాం ఒకసారి. వీటిలో ఏమైనా తీసుకుని ఫైవ్ ఫిఫ్టీ ఇప్పుడు మీరు చూపించే డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే అండి, ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఇది.
ఓకే, ఇవన్నీనా మొత్తము?
ఇవన్నీ మొత్తం ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ అండి. ఇది ఇక్కత్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
ఇది ఇక్కత్ ప్రింట్. ఇది వచ్చేసి మనకి పికాక్ వస్తుంది.
పికాక్, ఇది కలంకారీ.
ఇది ఇది కలంకారీ ఎలిఫెంట్ ప్యాటర్న్ ఇది.
ఓకే
ఇందులో కలర్స్ అన్ని ఉన్నాయి.
ఓకే, చూడండి ఒకసారి కలర్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తున్నాము. So five point five sari, so eighty metres blouse separate, ప్రతి దానికి బ్లౌజ్ సపరేట్ వచ్చిందా అండి?
సపరేట్ వచ్చింది.
ఓకే, చూడండి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి ఇవన్నీ కూడా. చూడండి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మల్మల్ కాటన్ శారీస్. నెక్స్ట్ అండి శారీ డోలా సిల్క్ పైన. సో ఇదంతా కూడా మీకు క్రీమ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. సో మీకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా డిఫరెంట్ కలంకారీ స్టైల్ వచ్చేసింది. బార్డర్ వచ్చేటప్పటికి మనకు కంచి ఇమిటేషన్ ఎలా వస్తుందో ఆ విధంగా వచ్చాయనమాట. పైన షార్ట్ వచ్చింది. సో కలర్ అయితే క్రీమ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఒకే సింగిల్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. పళ్ళు చాలా రిచ్గా వచ్చింది, కలర్ఫుల్గా ఉంది ఇది. సో ఇందులో ఇంకొక డిజైన్ కూడా మన దగ్గర ఉంది. సో ఇది కూడా మనకు క్రీమ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లోనే ఉంది. ఇది ఆల్రెడీ మనకు బటర్ఫ్లై మోడల్ బాగా రన్నింగ్ ఉంది, మీకు తెలుసు. సో ప్రైజెస్ ఎలా పెట్టారు గౌతమి గారు ఇవన్నీ కూడా?
ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ వస్తుందండి రేంజ్ మనకి.
ఓకే, అంటే ఇందులో కొంచెం తక్కువలో కూడా ఉన్నాయి కదా మార్కెట్లో.
తక్కువ క్వాలిటీ కూడా ఉన్నాయి, బట్ ఇది మంచి క్వాలిటీ అండి, మనకి ఫైన్ క్వాలిటీ వస్తుంది.
ఓకే,
ఇది టెంపుల్ బార్డర్ యాక్చువల్గా.
టెంపుల్ బోర్డ్ ఇది సెవెన్ ఫిఫ్టీ సేమ్, ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ.
సేమ్ సెవెన్ ఫిఫ్టీనే. టూ డిజైన్స్ మాత్రమే ఉన్నాయండి, టూ వేరియంట్స్ మాత్రమే ఉన్నాయి ఇందులో మనకి.
దట్ కూడా సేమ్ ఈ కలరే ఉన్నాయండి.
ఈ కలరే.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఐటమ్ వచ్చేటప్పటికి. ఈ సారీ చూడండి సెకండ్ వెరైటీ. ఇట్లా బార్డర్ వచ్చేటప్పటికి రిచ్గా జరీతో కంచి ఇట్లా టెంపుల్ బార్డర్ స్టైల్ వచ్చేసింది. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా butterfly design, cream and black combination, seven fifty rupees అండి. ఇది కూడా మనకు సెవెన్ ఫిఫ్టీ. సో నెక్స్ట్ అండి లెనిన్ శారీ అండి. ఇది కూడా మనకు white and pink flowers designs ఇవే ఉన్నాయండి. సో సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది లెనిన్లో. పెద్ద పెద్దగా ఇట్లా ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయన్నమాట. డిజైన్ ఏంటంటే డిజిటల్ ప్రింట్ అనమాట అంతా కూడా. సో పెయింట్ కాదు ఇది, క్లాత్లోనే వచ్చేసింది, పోయేది ఏం లేదు. బ్లౌజ్ వచ్చేటప్పటికి చిన్న చిన్న ఫ్లవర్స్తో హైలైట్ చేశారనమాట. రన్నింగ్తో ఉన్న పళ్ళునే వచ్చేసింది ఈ విధంగా అయితే పెద్ద ఫ్లవర్స్తో. ఇందులో టూ వెరైటీస్ అయితే ఉన్నాయండి మన దగ్గర. ఈ పార్ట్ అంతా కూడా పళ్ళు అనమాట ఇదంతా కూడా. సో మీకు చూడండి దీంట్లో టూ వెరైటీస్ ఉన్నాయి. ఈ ఫ్లవర్ ప్లేస్లో మనకి ఇక్కడ బటర్ఫ్లై వచ్చింది. వావ్, చాలా బాగుంది, క్లాత్ బాగుంది గౌతమి గారు.
సో చూడండి, బటర్ఫ్లై వచ్చింది అనమాట. ఈ ప్లేస్ రెండు డిజైన్స్ అయితే ఉన్నాయి, సేమ్ కలర్ ఉన్నాయన్నమాట. ఎంత పడుతుంది ఇవి?
Seven fifty.
Seven fifty rupees. Next one అండి, మైసూర్ సిల్క్ అండి, విత్ కలంకారీ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో బార్డర్ వచ్చేసి సింపుల్ గా ఇలా వచ్చేస్తుంది అనమాట. టాప్ అండ్ బాటమ్ లో డ్యూయల్ బార్డర్ లాగా అలాగా. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కలంకారీ, బ్లౌజ్ ఆల్సో చిన్న కలంకారీ ప్రింట్ వచ్చేసింది మనకి. I mean florals తో వచ్చేసింది అంతా కూడా. సో ఇందులో టూ వెరైటీస్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో మీకు చూస్తే ఇప్పుడు మీకు చూపించిన ఒక డిజైన్ అండ్ ఈ డిజైన్ చూడండి ఒకసారి. సో ఇది అంతా ఫ్లోరల్స్ వచ్చేసింది. సో ఇది వచ్చేసి ఫ్లోరల్తో పాటు పికాక్ యాడ్ అయింది అనమాట. ఈ డిజైన్లో రెండు వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా మనకు రెండు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎంత కాస్ట్ ఇస్తున్నారండి ఇవన్నీ?
Eight double nine వస్తుందండి ఇది.
Eight double nine, Mysore silk ఇది.
మైసూర్ సిల్క్.
ఓకే. అండ్ ఈ శారీ పల్ పళ్ళు అయితే అన్నిటికీ కూడా గ్రాండ్గా వచ్చాయండి. ఇట్లా పెద్ద పెద్ద పికాక్స్తో చాలా గ్రాండ్గా వచ్చాయి రిచ్గా. అండ్ ఎవ్రీ శారీ కూడా ఆ విధంగానే ఉన్నాయన్నమాట. సో మీకు చూ చూపిస్తాను ఈ శారీలో కూడా ఎలా వచ్చింది ఒకసారి. ఎయిట్ డబల్ నైన్ రూపీస్ వస్తుందండి, మైసూర్ సిల్క్ ఇది శారీ. సో కలంకారీ డిజైన్ చూడండి. ఇది వచ్చేసి ఈ శారీలో పళ్ళు కాంబినేషన్ అండి. నైస్, బాగున్నాయి. మల్మల్ కాటన్ పైన విత్ ఏమంటారు బాతిక్ ప్రింట్ విత్ ఇంకే ఇక్కత్, ఈ రెండు కలిసి వచ్చాయన్నమాట ఈ డిజైన్.
ఇక్కత్.
సో చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. ఇట్లా చూడంగానే అందరికీ కూడా ఎంత మెత్తగా ఉంది అనుకుంటాం, అంత సాఫ్ట్గా ఉంది ఇది. సో ఇందులో మన దగ్గర ఏమేమి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఎట్లా ఉన్నాయండి?
ఇందులో మనకి త్రీ కలర్స్ వస్తాయి. ఇదిగోండి, పింక్ వైట్ కాంబినేషన్ ఒకటి ఉంది. ఇది ఆరెంజ్ బ్లాక్, ఇది mustard yellow and pink red కాంబినేషన్.
Pink combination, red combination వచ్చింది. సో ఇది మనకు పన్నా అంతా కరెక్ట్గా ఉంటుందా అండి?
కరెక్ట్గా ఉంటుందండి పన్నా.
ఓకే. సో మీకు పళ్ళు పాటు చూపిస్తాను. ఈ శారీలో పళ్ళు అండి, ఇది బాగుంది. పళ్ళు కూడా లెంత్గా ఎక్కువ వచ్చింది, షార్ట్ పళ్ళు కాకుండా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే బాతిక్ ప్రింట్ వస్తుంది, ఇలా వచ్చిందనమాట.
ప్లెయిన్ ఇచ్చేస్తుంది.
సో బ్లౌజ్ పన్నా కూడా ఓకే ఎయిటీ ఉందండి. ఎంత వచ్చాయండి కాస్ట్ ఇవి?
Seven fifty.
Seven fifty rupees. ఇవన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. సో వీళ్ళు ఏదైతే చెప్తున్నాను మొదటి నుంచి ఒకే ప్రైజెస్ పెట్టేసుకొని ఇస్తున్నారు అనమాట. మళ్ళీ బార్గెన్ సిస్టమ్స్ వద్దు మాకు అని చెప్పి రీజనబుల్గానే ఇస్తున్నారండి. సో గైస్ నెక్స్ట్ వెరైటీ అండి. I mean Meshoలో బాగా ట్రెండింగ్ ఐటమ్ అని చెప్తున్నారు గౌతమి గారు. ఒక్కసారి మీరు చూడండి, ఒకసారి ఇలా వస్తుంది అనమాట మనకు శారీ అవుట్పుట్ అయితే. సో ఈ శారీ మనకు ఫ్యాబ్రిక్ మల్మల్ కాటన్ అండి. సో మల్టీ కలర్స్ డిఫరెంట్ గా డిజైన్ చేశారనమాట ఈ శారీ. సో పళ్ళు వచ్చేసి మనకు ఎల్లో వచ్చేసింది.
అవును,
సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి, ఇక్కత్ స్టైల్లో వచ్చేసింది కొంచెం.
బ్లౌజ్ ఇలా. అవును,
సో ఇది ఎంత పెట్టారండి ప్రైజెస్?
సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty. ఇందులో ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
ఇందులో ఓన్లీ టూ వేరియంట్సే ఉన్నాయి మనతోటి. ఇలా చెక్స్ ప్యాటర్న్, ఇది ఈ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి.
ఉన్నవి ఉన్నవి రెండు.
ఉన్నవే టూ ఉన్నాయండి, ఎందుకంటే స్టాక్ మొత్తం అయిపోయింది ఇది.
ఓకే ఓకే, బాగా ట్రెండింగ్ ఉంది కాబట్టి. సో టూ శారీసే ఉన్నాయండి. సో ఒకవేళ మీకు ఈ శారీస్ కోసం వెయిట్ చేస్తుంటే డెఫినెట్లీ వచ్చి బుక్ చేసేసుకోండి. కాటన్ అండి విత్ బ్రష్ ప్రింట్ అనమాట. కాటన్లోనే కొంచెం మల్మల్ కాటన్ అంటే సాఫ్ట్గా ఉంటుందండి. చాలా మందికి ఒకవేళ ఎక్కువ మందికి మల్మల్ కాటన్ నచ్చుతుంది, కానీ కొంతమంది కొంచెం స్టిఫ్గా ఉంటే బాగుంటుంది అనుకుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం స్టిఫ్ కాటన్ విత్ ఈ విధంగా బ్రష్ ప్రింట్ అండి. ఈ పెయింట్ ఎట్లా వాష్ చేసుకోవాలి? ఇది నార్మల్.
నార్మల్ నార్మల్ అండి, మిషన్ వాష్, ఏం అవ్వదు.
ఏం కాదా?
ఏం కాదు, వెళ్ళిపోదు అదైతే.
Okay, super. So ఇవన్నీ కూడా సింపుల్గా ఉన్నాయి చూడండి ఒకసారి. శారీ అంతా ఇట్లా వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సో శారీలో మనకు ఇట్లా బ్రష్ పెయింట్స్ అన్నీ వస్తాయి అనమాట. సో ఇంకా ఓపెన్ చేస్తే కష్టము. సో కొంచెం ఇట్లా చూపిస్తున్నాను. ఈ ఫోల్డింగ్ కూడా రావట్లేదు అసలు. ఇది పళ్ళు పాట అండి, చాలా బాగా వచ్చింది కదండి. సో దీంట్లో ఏమేమి కలర్స్ ఉన్నాయి, మన దగ్గర ఎంత కాస్ట్ పెట్టారు?
ఇది సెవెన్ ఫిఫ్టీ వస్తుందండి. ఇందులో ఉన్న కలర్స్ అయితే మనకి ఇవి.
Seven fifty.
Seven fifty వస్తుంది.
సేమ్ ప్రింట్స్లో కలర్స్ ఉన్నాయి ఇందులో.
కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ అండి. బ్రష్ పెయింట్ కాటన్ శారీస్ కోసం చూస్తున్న వాళ్ళు. సో నిన్న కూడా ఏదో ఒక లైవ్లో చూసానండి, చాలా మంది పెయింట్స్ బ్రష్ పెయింట్ శారీస్ చూపించండి చూపించండి అడుగుతున్నారు అనమాట. సో ఒకవేళ మీరు ఆ శారీస్ కోసం చూస్తున్నట్టే ఏడు వందల యాభై రూపాయలకే వచ్చేస్తుంది. షిప్పింగ్ చార్జెస్ ఎయిటీ రూపీస్ ఉంటుందండి, బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కాటన్ శారీస్లో బాలాజీ కాటన్ శారీస్ అండి. సో బాలాజీ అంటే ఇది కొంచెం ఏమంటారు, క్లారిటీ క్వాలిటీ బ్రాండెడ్ అది కాటన్ దాంట్లో.
బ్రాండెడ్ అన్నమాట దాంట్లో.
ఓకే, సో ఇదంతా వీవింగ్ లాగా అనిపిస్తుంది, థ్రెడ్ వీవింగ్ లాగా.
అవును, థ్రెడ్.
థ్రెడ్ వీవింగ్ ఏనా? ఓకే. సో బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుందండి. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి ఈ శారీ. ఇందులో మన దగ్గర ఉన్నవి కూడా టూ పీసెస్ ఉన్నాయి, అది కూడా ఈ టూ కలర్సే అనమాట. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కాటన్ శారీలో ఈ బ్లాక్ కాంబినేషన్ శారీ అండి, సింగిల్ కలర్ అయితే ఉంది. ఇది హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అంట ఇది. సో ఓన్లీ ఎంతండి cost?
Four fifty.
Four fifty rupees మాత్రమేనండి ఇది. సో మనకు ఆన్లైన్లో తెగ అమ్మారంట మేడం వాళ్ళు అయితే. నాలుగు వందల రూపాయలు సింగిల్ కలర్ అవైలబిలిటీలో ఉంది. కాటన్ శారీస్లో ఈ ఇలాంటి టైప్ ఆఫ్ డిజైన్ చూస్తున్న వాళ్ళు బుక్ చేసుకోండి. దట్టు కూడా ఫోర్ ఫిఫ్టీకే. మనకు శారీ పార్ట్ ఇలా వస్తుంది, పళ్ళు పార్ట్ ఇలాగా, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఒకవేళ బ్లౌజ్ మనం ఏదైనా ఆపోజిట్ వేరే కలర్ వేసినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇది పోచంపల్లి కాబట్టి బ్లౌజ్ పోచంపల్లి బ్లౌజ్ పేరప్ చేస్తే ఇంకా రిచ్గా ఉంటుంది బాగా.
బాగుంటుంది.
ప్లెయిన్ వద్దనుకున్న వాళ్ళు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి శారీ అదైతే. గౌతమి గారు, ఈ శారీకి ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
క్రాఫ్ట్ సిల్క్ అండి ఇది.
Craft silk. Okay. So all over sari అంతా కూడా ఇండిగో బ్లూ, దానిపైన డిజైన్ ఇలాగా కలంకారీతో టూ సైడ్స్ బార్డర్. సో అలాగే పళ్ళు మీకు గుర్తుంటే ఒకసారి మనము హైదరాబాద్ మిస్సమ్మకి వెళ్ళినప్పుడు ఈ శారీ కట్టుకున్నామండి. చాలా మంది అడిగారు అనమాట అప్పట్లో, ఎక్కడ తీసుకున్నారు వేదా గారు అని చెప్పేసి. అది అప్పుడు నేను ఆ షాప్లో తీసుకున్న షాప్లో సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ దగ్గర అయితే స్టాక్ ఉంది అదే ప్యాటర్న్లో. ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఎయిట్ డబల్ నైన్ మాత్రమేనండి. పళ్ళు పాట వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి? బ్లౌజ్ ఇలా వస్తుందండి. సో టజిల్స్ కూడా చిన్న చిన్న టజిల్స్ బాగుంటుందండి ఇవి. అసలు సాఫ్ట్గా సూపర్ ఉంటే లుక్ కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తాయి. ఇందులో మన దగ్గర ఏం డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కానీ?
ఇందులో ఓన్లీ టూ డిజైన్స్ అండి. కలర్ అయితే ఇదే అన్నమాట.
ఈ రెండు కలర్స్ ఉన్నాయి, ఈ రెండు డిజైన్స్ ఉన్నాయి.
ఈ టూ డిజైన్స్.
కానీ స్టాక్ అయితే ఉన్నాయి.
స్టాక్ అయితే ఉంది మనతో.
ఓకే, ఎయిట్ డబల్ నైన్ అండి. సో లోకల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, నాన్ లోకల్ వాళ్ళకి ఎయిటీ రూపీస్ ఎక్స్ట్రా అండి. లోకల్ ఫ్రీ షిప్పింగ్ కదండి, ఓకే.
ఫ్రీ షిప్పింగ్ లోకల్ అయితే.
సో నెక్స్ట్ వెరైటీ అండి, క్రాఫ్ట్ సిల్క్ పైన ఇందాక చూపించాం కదా అదే డిజ్ అదే ఫ్యాబ్రిక్, కాకపోతే అది మనం కలంకారీ స్టైల్ చూపించాం అనమాట. ఇది కొంచెం డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. సో డిజిటల్ ప్రింట్ రావడం వల్ల క్లాత్ కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. అట్ the same time మనకి ఏంటంటే లుక్ కూడా వేరేగా అనిపించింది. ఆల్ ఓవర్ శారీ అంత ఇలా వస్తుంది. బార్డర్ పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లా ప్లెయిన్ గా ఇలా వచ్చేస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది విత్ టజల్స్ అండి. ఈ శారీలో కలర్స్ అండి. ఈ శారీ కాకుండా ఇంకా త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, చూడండి ఒకసారి అయితే. ఎయిట్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ లోకల్ వాళ్ళకి. సమ్మర్ కాటన్ అండి శారీ, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీ వచ్చేటప్పటికి కొంచెం స్టిఫ్ గానే ఉంటుంది. ఇది మనము ఖచ్చితంగా స్టార్చ్ పెట్టాల్సి ఉంది.
ఖచ్చితంగా స్టార్చ్ పెట్టుకోవాల్సిందే అండి.
ఓకే, సో మీకు బాడీ పార్ట్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. సో మీకు బార్డర్ లో వచ్చేసి ఒక విలేజ్ థీమ్ లాగా, పెళ్లి కూతురు థీమ్, విలేజ్ థీమ్ డిఫరెంట్ గా ఏదో తీసుకొచ్చారు.
ఆ, పల్లకిలో వెళ్తున్నట్టు స్టోరీ థీమ్ ఉంటుందండి.
రాజుల కాలం పల్లకిలో వెళ్తున్న తీసుకొచ్చారు. ఓకే, పళ్ళులో కలర్ కాంబినేషన్ బాగుంది ఇది.
ఇది పళ్ళు పళ్ళు మొత్తం ఇలా వస్తుంది.
ఈ శారీలో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. బార్డర్ పార్ట్, పళ్ళు పార్ట్ అనేది మారుతూ ఉంటుంది ఎవ్రీ శారీలో కూడా. ఒకసారి చూపిస్తాం చూడండి. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి అన్నీ కూడా. మీకు ఆల్మోస్ట్ బేస్ అంతా బేస్ కలర్ వస్తుంది.
ఆ, ఇదే ఉంటుంది. ఉమ్.
ఓకే, బార్డర్ మారుతుంది, ఈ ఈ డిజైన్ మారుతుంది అనమాట కలర్ వచ్చేటప్పటికి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఈ శారీ.
ఉమ్.
సో లోకల్కి అయితే ఫోర్ ఫిఫ్టీతో ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నాన్ లోకల్ వాళ్ళకి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పే చేయాలన్నమాట. ఇదే రేంజ్లో మీకు ఇట్లా కలంకారీతో ఫ్లోరల్స్ అయితే ఉన్నాయండి, సేమ్ కాటన్లోనే. ఇవి కూడా మనకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్తో వస్తాయండి. చూడండి ఒకసారి, మీకు ఏది కావాలన్నా కూడా, ఈ ప్యాటర్న్ కావాలన్నా ఆ ప్యాటర్న్ కావాలన్నా పంపిస్తారు. అన్నీ కూడా విత్ బ్లౌజ్ అయితే ఉంటాయి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇందులో మీకు బాతిక్ ప్రింట్స్లో కూడా ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఇవన్నీ కూడా. అసలు ఏంటంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి కాటన్ శారీస్, అది కూడా ఇంత బాతిక్ ప్రింట్స్లో నాకు సూపర్ ఉన్నాయి.
ఉమ్.
అండ్ ఇది చూడండి అసలు ఎంత బాగుంది.
ఇది ప్యారెట్ వస్తుంది మనకి ప్యాటర్న్.
నైస్. ఫోర్ ఫిఫ్టీ అండి ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ, ఫ్రీ షిప్పింగ్ అండి. లోకల్ వాళ్ళకి మిస్ చేసుకోవద్దు. శారీ క్వాలిటీ కూడా మనం ఏదైతే ప్రైస్ పెడుతున్నామో దానికి ఖచ్చితంగా మీకు వర్తి ఉందన్నమాట ఎవ్రీ శారీ కూడా. సో మీరు దగ్గరలో ఉన్నట్లయితే ఇంటికి వచ్చి విజిట్ చేశారనుకోండి, క్లారిటీ మీకు సాటిస్ఫాక్షన్ అయిన వరకు చూసి తీసుకెళ్ళచ్చు. నాన్ లోకల్ వాళ్ళైతే ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో బుక్ చేసుకోండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. సో కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉంది. కోటా సిల్క్ శారీ అండి. మీకు ఆల్ ఓవర్ శారీ కూడా చూపిస్తాను, కాంబినేషన్ ఎలా వస్తుందండి. Wow, nice. So rich border and మీకు ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా మీకు డిజైన్. సో ఇదంతా కూడా మీకు క్లాత్లోనే వచ్చిన డిజైన్ అనమాట. సో అలాగే రిచ్ పళ్ళు అండ్ బార్డర్ కూడా చిన్న పైన two inches border and bottom వచ్చేటప్పటికి ఒక seven six to seven inches border అయితే ఉంది. సో కోటా సిల్క్ అయితే వస్తుందండి. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ పార్ట్ అనేది, బ్లౌజ్ పార్ట్ మనకు బార్డర్ ఏదైతే వచ్చిందో అందులో వచ్చిందనమాట. మనకు స్లీవ్స్కి బార్డర్ వస్తుందన్నమాట ఇది. సో ఇది మనకి ఎంత వస్తుందండి?
ట్రిపుల్ నైన్ వస్తుంది.
ట్రిపుల్ నైన్. ఇందులో కలర్స్ చూద్దాం ఒకసారి. సో కోటా సిల్క్ అండి ఇది. క్లాత్ సాఫ్ట్గా ఉంది, ఎంప్లాయీస్కి చాలా యూజ్ అవుతుంది ఇవన్నీ కూడా. సో ట్రిపుల్ నైన్ అండి ఇవన్నీ కూడా. బార్డర్ అనేది కొంచెం ట్రెడిషనల్గా రావడం వల్ల చిన్న చిన్న అవుట్ గోయింగ్ ఫంక్షన్స్కి కూడా, అట్లా సింపుల్ ఫంక్షన్స్కి, పూజలకి, వ్రతాలకి అలాంటి టైంలో కట్టుకున్నా కూడా మనకు కంఫర్ట్ ఉంటుంది. సో రిచ్గా కూడా కనిపిస్తుంది అనమాట ఈ ఐటమ్. ఇది ఆల్రెడీ ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ నడుస్తూనే ఉంది ఆల్రెడీ. కాకపోతే చిన్న చిన్న డిజైన్స్ వేరియేషన్ అవుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా. ట్రిపుల్ నైన్ మాత్రమేనండి ఇవన్నీ కూడా. చూడండి ఒకసారి.
అన్నిటి కూడా రిచ్ బార్డర్ వచ్చింది. సో మన దగ్గర ఉన్నవి ప్రజెంట్ ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. Four to five colours, five colours ఉన్నాయండి.
five అండి.
ఇలా వస్తాయన్నమాట. ట్రిపుల్ నైన్ అండి ఇవన్నీ కూడా. నైస్, బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ ఐటమ్ అండి దూపియన్ సిల్క్ శారీ అండి ఇది. సో ఇదంతా కూడా పళ్ళు పాట అనమాట. సో మనకు స్టోరీ టెల్లింగ్ ఏమేమి చేస్తాం, దీనిపైన మన గ్లిటర్తో ఇట్లా చేశారనమాట పెయింటింగ్ అంతా కూడా. ఇది కంపల్సరీ మనకు హ్యాండ్ వాష్ అండి, ఎక్కువసేపు కూడా మనం సోక్ చేయకూడదు, మిషన్ వాషెస్ అసలు చేయకూడదు, ఎందుకంటే గ్లిటర్ అంతా వెళ్ళిపోతుంది. సో అగైన్ బాడీ పార్ట్లో కూడా మనకు చిన్న చిన్న ఏదైతే మనకు కాయిన్ బుటాస్ లాగా ఉన్నాయి కదా, ఇవన్నీ క్లాత్లోనే వచ్చాయి ఇవన్నీ.
ఉమ్, అవును, క్లాత్ లోనే వచ్చాయి.
సో మీకు బాడీలో ఎలా వస్తుంది అంటే చూపిస్తాను. ఇది పళ్ళు పార్ట్ కదా. సో మనం కట్టుకున్నప్పుడు బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా స్టోరీ టెల్లింగ్ అట్లా ఇమేజెస్ వస్తాయన్నమాట. సో ఇది ఎంత ప్రైజెస్ పెట్టారండి?
త్రిబుల్ నైన్ అండి.
Triple nine. So వీటిలో ఏమున్నాయి కలర్స్ మన దగ్గర?
బాటిల్ గ్రీన్ ఉంది,
బాటిల్ గ్రీన్ ఒకటి,
నావీ బ్లూ వస్తుంది అది. ఇది బాటిల్ గ్రీన్,
బాటిల్ గ్రీన్లో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, సేమ్ టూ కలర్స్ ఉన్నాయి.
టూ ఇది ఎలిఫెంట్ బ్లాక్ అండి.
బ్లాక్ అండ్ ఎలిఫెంట్ బ్లాక్,
ఇది ప్యూర్ బ్లాక్ కాదు, ఎలిఫెంట్ బ్లాక్ వస్తుంది.
ఒకసారి లైట్ గ్రే లాగా అట్లా అనిపించింది, డార్క్ గ్రే లాగా అలా వచ్చేసింది చూడండి, ఎలిఫెంట్ బ్లాక్.
అట్లా వస్తుంది.
సో ఈ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ట్రిపుల్ నైన్ అండి శారీ ఇది. నెక్స్ట్ వెరైటీ అండి ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా కొంచెం అట్లా చూస్తే టస్సర్ స్టైల్ అంటే డిఫరెంట్గా ఉంటాయి, కానీ ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అన్ని కూడా ఇప్పుడు అన్నీ కూడా అన్ని ఫ్యూజన్ చేస్తున్నారు కదా ఫ్యాబ్రిక్స్ అన్ని అలాగే అనమాట. సో వైట్ బేస్, దీనిపైన మనకు కొంచెం బ్లాక్ ప్రింట్ స్టైల్ వచ్చేస్తుంది అంతా కూడా బ్లాక్ లో. సో మీకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. సో బార్డర్ మనకు గ్రే కలర్ వచ్చాయి. ఈ ఈ క్యాటలాగ్ ఏంటంటే అన్ని కూడా మనకు వైట్ థీమ్ తోనే వస్తుంది, కాకపోతే ఈ బ్లాక్ ప్రింట్స్ అనేది చేంజ్ అవుతాయి అనమాట. చిన్న చిన్న టజిల్స్ కూడా ఇచ్చారనమాట పళ్ళు పాటికి. సో కొన్ని బ్లూలో ఇట్లా మెరూన్ లో ఇట్లా డిఫరెంట్ బాటిల్ గ్రీన్ లో ఈ బ్లాక్ ప్రింట్స్ అనేది కలర్ చేంజ్ అవుతుందండి. ట్రిపుల్ నైన్ తో వస్తుందండి ఈ సారీ కూడా. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లోనే. సో మీకు చూస్తే కొంచెం లైట్ హాఫ్ మిల్క్ స్టైల్ వచ్చేస్తుంది, ప్యూర్ కాకుండా. సో మొత్తం ఇట్లా లోటస్ అలాగే కౌస్ తో డిజైన్, మళ్ళీ రిచ్ పళ్ళు పికాక్స్, పెద్ద పికాక్స్ తో పళ్ళు వచ్చేస్తుందండి ఇది. ఇది కూడా మనకు ట్రిపుల్ నైన్ తో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇందాక చెప్పారు కదా ఫ్యాన్సీ సిల్క్ అనమాట. దీంట్లో ఏంటంటే కలర్స్ ఉన్నాయి, ఇంకా ఇందులో మనకు డాన్సింగ్ డాల్ వెరైటీ కూడా ఉంది, చూపిస్తాను అదైతే. సో నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ సారీలో కలర్స్ చూద్దాం ఫస్ట్.
కలర్స్ కలర్స్ చూసే కలర్స్ చూసేసా.
ఓకే, గ్రీన్ కలర్ ఉందండి, bottle green colour combination. And ఇది వచ్చేటప్పటికి కొంచెం grey ash colour.
ash colour, ఇది మనకి magenta colour.
Okay, magenta. Okay, four colours ఉన్నాయండి.
Four colours ఉన్నాయి.
టజిల్స్ కూడా బుజ్జి బుజ్జిగా భలే ఇచ్చారు, అసలు సింపుల్గా బాగా ఇచ్చారండి ఇవి. సో దీంట్లో డాన్సింగ్ డాల్ ఎలా వస్తుందో చూడాలి ఇప్పుడు ఇంకా. ఓహో సూపర్, <laughs> చాలా బాగా వచ్చింది, నైస్. చూడండి సేమ్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం డాన్సింగ్ డాల్ పెద్ద పెద్దగా అట్లా బొమ్మలు వచ్చేసాయి అనమాట. శారీ అంతా కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది శారీ ఇది. సో కొత్తగా శారీస్ కడితేనే కదా మనం సంథింగ్ స్పెషల్ కనపడాలి. సో ట్రిపుల్ నైన్తో వస్తున్నాయండి ఇవన్నీ కూడా. లోకల్ వాళ్ళకి free home delivery.
Colours
Indigo blue ఉందండి, So ash colour, magenta colour అండి, సేమ్ కలర్స్ ఉన్నాయండి డాన్సింగ్ డాల్లో కూడా. సెమీ పార్టీ వేర్ అండి, టిష్యూ ఫ్యాబ్రిక్తో శారీ ఇది. సో మనకు స్కాలప్ బార్డర్తో హైలైట్ చేశారు. బార్డర్ ప్లేస్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది అనమాట, మీరు చూడొచ్చు. దీనికి opposite colour combination, almost body అంతా మనకు పేస్టల్ కలర్స్ ఇచ్చారండి. సో ఆపోజిట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇటు సిల్క్ సిల్కీ క్లాత్లో బ్లౌజ్ వచ్చేసి మొత్తం థ్రెడ్తో చిన్న చిన్న అట్లా బుటాస్ అయితే వచ్చాయన్నమాట. ఈ శారీ మనకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీతో వస్తాయండి. ఇవన్నీ కూడా కొంచెం యంగ్స్టర్స్కి సెమీ పార్టీ వేర్కి అలా వేసుకోవడానికి బాగుంటుంది. వెయిట్లెస్ ఉంటుంది, ఎందుకంటే టిష్యూ కాబట్టి. సో ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. ఇందులో అన్ని కూడా ఆపోజిట్తో ఉన్న బ్లౌజెస్ రావడం వల్ల అన్ని పేస్ట్లో ఆపోజిట్ బ్లౌజెస్ వచ్చాయి.
అన్ని పేస్టల్ కలర్స్.
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ అండి, డ్రెస్సెస్ కూడా వీళ్ళ దగ్గర కొన్ని ఉన్నాయండి. కొన్ని అసార్టెడ్ అసార్టెడ్ పీసెస్ అనమాట ఇవన్నీ కూడా. అంటే ఎల్ ఎక్స్ఎల్ మాత్రం దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర, ఆల్మోస్ట్ ఎల్ అని చెప్పొచ్చు. సో కాటన్లో టూ పీస్ సెట్ అనమాట ఇది, కోఆర్డ్ సెట్ లాగా. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. టాప్ ఇలా వస్తుంది, డౌన్ పార్ట్ వచ్చిన లేస్తో హైలైట్ చేశారు. ప్లెయిన్ ప్యాంట్ వస్తుంది, నార్మల్ ప్యాంట్ అయితే వచ్చింది, చుడీ ప్యాంట్ ఇలాగా. సో సిక్స్ ఫిఫ్టీ అండి, విత్ లైనింగ్ ఉన్నాయండి ఇవన్నీ కూడా.
లేదు లేదు, without lining.
without lining Cotton ఫ్యాబ్రిక్లో ఇవన్నీ. సో ఇందులో వచ్చేసి మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. ఈ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ డ్రెస్లో త్రీ పీస్ సెట్ అండి ఇది. సో కాటన్లోనే వస్తుంది. ఎల్ డబుల్ ఎక్స్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. టాప్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది అండి దీనికి. సో ప్యాంట్ వచ్చేటప్పుడు ఇలాగా దుప్పటా ఇలాగా వచ్చేసింది, స్ట్రైట్ కట్లో వస్తుంది అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కాటన్ సెట్స్లో నెక్స్ట్ వెరైటీ అండి, ఏడు వందల యాభై రూపాయలతో వస్తుంది ఇది. సో ఎల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ బాటమ్ దుప్పటా టాప్ అనమాట. సింగిల్ కలర్ ఉన్నాయి మన దగ్గర.
సింగిల్ కలర్.
సో ఇవన్నీ కూడా మనకు స్ట్రైట్ కట్ టాప్స్ అనమాట. ఓన్లీ ఎల్ సైజ్లో ఉన్నాయి, స్ట్రైట్ కట్తో వస్తాయి. దీంట్లో కలర్స్ చూపించేస్తాను. కాస్ట్ ఎంత వస్తాయండి ఇవన్నీ?
ఇది ఫోర్ ఫిఫ్టీ వస్తుందండి.
Four fifty, only L size అవైలబిలిటీలో ఉంది.
ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే ఉంది.
ఓకే, సో నెక్స్ట్ అండి త్రీ పీసెస్ సెట్స్లోనే. సో ఇది అనార్కలి ప్యాటర్న్ అండి. సో సెమీ అనార్కలి వచ్చేసింది, ఇది గోల్డ్ టైప్ వస్తుంది. సో మనకి యోక్ పార్ట్ ఇలా ఇచ్చారనమాట. సో రోమన్ సిల్క్ పైన వస్తుంది. అండ్ టాప్ టాప్ ఇలాగా, దుప్పటా ఇలాగా with digital print dupatta. So only sizes మనకు ఎం సైజ్ ఉంది, అలాగే మనకు ఎల్ సైజ్ ఉన్నాయండి.
ఎల్ సైజ్ ఉంది.
థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ వస్తాయండి. సో థౌసండ్ ఫిఫ్టీ రూపీస్లో నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకు అసర్టెడ్ పీసెస్ కాబట్టి థౌసండ్ ఫిఫ్టీకి ఇస్తున్నారంట. బేసిక్గా ఎంత ఎంత అమ్మారండి ఇవన్నీ కూడా?
ఇది ఎంఆర్పినే మనకి సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా పడుతుందండి.
పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా.
పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవి మొత్తము.
ఓకే ఓకే. సో ఏమేమి సైజెస్ ఉన్నాయండి?
ఓన్లీ ఇందులో మనకి టూ ఎం ఒకటి ఉంది, ఇది ఎల్ వచ్చేసిందండి అంతే. ఈ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి అంతే.
ఎం ఉన్న ఎల్ ఉన్నాయి అంతే. Thousand fifty. So ఇవి లాస్ట్ టూ ఉన్నాయి కాబట్టి మనకు అంత తక్కువలో ఇస్తుంది.
thousand fifty తక్కువకి ఇస్తున్నాం అంతే.
ఓకే, సో కావాల్సిన వాళ్ళు సో ఓన్లీ చిన్న I mean small sizes ఉన్నాయి, ఎం సైజ్ ఎల్ సైజ్ మాత్రమే ఉందండి. మీ పిల్లలు కావాలనుకున్నట్లయితే బుక్ చేసుకోండి. కలర్స్ అయితే రెండు కూడా టెంప్టింగ్ కలర్స్ అండి. చూసారు కదా, అన్ని ఓపెన్ చేసి చూపించామండి కలెక్షన్ అంతా కూడా. ప్రతిదీ కూడా ఈషా గారు ఏం చెప్పారంటే అన్ని ఆన్లైన్లో ఇస్తున్నాం కాబట్టి ప్రతిదీ ఓపెన్ చేద్దాము అని చెప్పి చూపించేశారనమాట. సో ఈషా ఫ్యాషన్స్ మనకు అనంతపురంలో కళ్యాణదుర్గం రోడ్లో, సో ద్వారకా విలాస్కి వెళ్ళే దారిలో అయితే వస్తుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. మీరు ఈ లొకాలిటీలో ఉన్న వాళ్ళు ఒకసారి ఇంటికి వచ్చి విజిట్ అవుతాము అనుకున్న వాళ్ళు ఆ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. లేకపోతే లోకల్ వాళ్ళకైతే ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా అసార్టెడ్ పీసెస్ కాబట్టి ఇది తక్కువలో ఇస్తున్నాం. దట్టు కూడా ఏంటంటే ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ పెట్టే ప్రైజెస్తోనే ఇస్తున్నాము అని చెప్తున్నారు గౌతమి గారు. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కావాలన్నా డ్రెస్సెస్ కావాలన్నా కూడా ఖచ్చితంగా మనం వీడియోలో చూపిస్తూనే ఉంటాము. సో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye guys.